వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో భాగస్వాములందరిపైనా చట్టపరమైన చర్యలు ఉంటాయని మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు. జగన్ ప్రభుత్వం పిచ్చి పిచ్చి బ్రాండ్లను తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో ఆడుకుందని మండిపడ్డారు. ఐదేళ్లలో అన్ని శాఖల్లోనూ అవినీతికి పాల్పడ్డారని విమర్శించారు.
ప్రజల జీవితాలతో, మాన ప్రాణాలతో ఇవాళ ఆదాయ వనరుగా వాడిని ఎక్సైజ్ ని వాళ్ళ సొంత ఆదాయంగా చేసుకున్నారు. ఇవాళ ప్రజల యొక్క వీక్నెస్ ని క్యాష్ చేసుకునే కార్యక్రమం చేశారు. ఎందుకంటే ఏదో ఒకటి సాయంత్రం అయ్యేటప్పటికి కష్టపడి వచ్చిన వాడికి ఒక పెగ్గు రెండు పెగ్గులు వేసుకోవడం అలవాటు. నాణ్యమైనటువంటి మందు గతంలో అందిస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే పనికిరాని చెత్త బ్రాండ్లు పెట్టి, సొంత బ్రాండ్లు పెట్టి వాటి ద్వారా ప్రజలకి కనీసం ఏ బ్రాండ్ తాగుతున్నా కూడా తెలియదు, ప్రైస్ అంతే, రేట్లు ఇష్టారాజ్యంగా పెట్టుకున్నారు, రేట్లు పెంచేశారు. చాలా మంది లివర్లు పోయి, కిడ్నీలు పోయి, హార్ట్ అటాక్లు, బ్రెయిన్ కొట్టేసి చిన్న చిన్న వయసులోనే చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఇవాళ వాళ్ళందరి యొక్క ఉసురు కొట్టుకున్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. తన స్వార్థం కోసం ఇలాంటి వాళ్ళందరి సహకారాలు తీసుకుని ఇంత దోపిడీ చేసినటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా వదిలే సమస్య లేదు. ఇందులో కదా మైనింగ్ లో ఉంది, అన్ని డిపార్ట్మెంట్స్ లో ఉంది, ఏ డిపార్ట్మెంట్ కూడా దీంట్లో అతీతం కాదు. చివరికి పేద ప్రజలకు ఇచ్చే బియ్యంలో కూడా దోచుకున్నారు. ఇవన్నీ కూడా త్వరలోనే ఎంక్వైరీ జరుగుతున్నాయి. ఇవాళ చూసినాం, మొన్న మంత్రులు వెళ్ళి ఎక్కడెక్కడ రివ్యూలు చేస్తా ఉంటే పెద్ద పెద్ద కుంభకోణాలు బయటపడతా.